యానంద రెడ్డి గారి సహకారంతో ఇవాళ నిజామాబాద్ జిల్లాలో దాదాపు నలభై స్కూల్స్కి స్పోర్ట్స్ మెటీరియల్ అందజేసే కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి సోదరులు రాజ్ కుమార్ గారికి అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ అట్లాగే ఈ స్పోర్ట్స్కు సంబంధించినటువంటి అందరూ పిఈటి పిఈటిలకు ఆయా గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ విడిసి సభ్యులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చిన్నారులకు నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావాల్సిన వాళ్ళు కరెక్ట్గా చెప్పాలంటే ఏనిక దయాందర్ రెడ్డి గారే రావాలి ఇక్కడ వారే దీనికి అర్హులు ఇంత పెద్ద ఎత్తున గుప్త దానం అంటారు దీన్ని ఆయన చేసే దానాన్ని కూడా పెద్దగా ప్రచారం చేసుకో చేసుకున్నటువంటి గొప్ప మనసు ఏనుగు దయానంద రెడ్డి గారిది మరి వారి వ్యయ్యంకు నైనందుకు వారి తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాను ఇంతకుముందు రాజ్ కుమార్ అన్న అట్లనే తను కూడా చెప్పినారు ఏనుగు రెడ్డి గారిది మన పక్కనే చిట్టాపూర్ గ్రామం నేను పిల్లలకు తెలియాలని చెప్తా ఉన్నా ఆయన కూడా మన మనకుగానే చిట్టాపూర్ గ్రామంలో ఉన్న జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో తర్వాత బాలకొండ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో తర్వాత ఆర్మూరులో గవర్నమెంట్ కాలేజీలో చదువుకొని వరంగల్ కిడ్స్లో ఇంజనీరింగ్ చేసి తర్వాత బాంబేలో ఎంటెక్ చేసి చాలా కష్టపడి చదివి ఆయన పైకి వచ్చినటువంటి వ్యక్తి ఆయన మొట్టమొదలుగా ఎంటర్ చేసిన తర్వాత ఒక చిన్న లేత్ మిషన్ మన ఊర్లలో ఉంటాయి కదా పైపులు కట్ చేసే లేత్ మిషన్ ఆ చిన్న లేత్ మిషిన్ పెట్టుకొని ఆయన చదివిన చదువుకు ఆయన విజ్ఞానాన్ని మొత్తం ఉపయోగించి ఆయన జీవితాన్ని చిన్న మిషన్ తోటి మొదలుపెట్టాడు మౌల్డింగ్ చేయడం అన్నట్టు అట్లా అట్లా అంచెలంచెలుగా ముప్పై నలభై సంవత్సరాలుగా కష్టపడుతూ ఇవాళ మొత్తం దేశంలోనే మౌల్డింగ్ ఇండస్ట్రీలో టాప్ ఫైలో ఒకటిగా వస్తాడు ఇవాళ అంటే ఆయన టెప్టోక్రాట్ ఒక బిజినెస్మెన్నే కాకుండా ఆయన సొంతంగా చదువుకున్నది ఆ చదువుని ఉపయోగించుకొని చాలా నాణ్యమైనటువంటి మోల్డింగ్స్ చేస్తాడు అన్న పేరుగాంచిన వ్యక్తి దయానందరెడ్డి గారు తర్వాత ఆయన హైదరాబాద్లోనే ఒక నాలుగు ఫ్యాక్టరీలు యూరోప్లో కూడా ఒక ఫ్యాక్టరీ జర్మనీలో అట్లనే అమెరికాలో ఒక ఫ్యాక్టరీ ఇట్లా అంచెలంచెలు ఎదుగుతూనే ఆయన ఫీల్డ్లో చాలా గొప్ప స్థాయికి చేరుకున్నాడు ఆయన ఎంత గొప్ప స్థాయికి చేరుకున్నా ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా తన మూలాన్ని మర్చిపోలే ఆయన నేను ఒక గ్రామంలోంచి వచ్చాను నేను జడిపి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను అప్పటి రోజుల్ని అప్పటి పరిస్థితుల్ని ఆయన ఇప్పుడు కూడా మర్చిపోలే కాబట్టే ఏదో నేను నాలుగు సంవత్సరాల క్రితం ఆయన బియ్యంకున్నైనా ఆయన కూతురిని నా కొడుక్కించినాడు కానీ దానికంటే మొదలే చాలా మొదల నుంచి ఆయన ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు ఇట్లా నా ప్రేమేమేం లేదు మొత్తం ఆయనకు పుట్టిన ఆలోచననే ఆయన తన సొంతంగా చేస్తున్నదే ఇదంతా అయితే ఆయన ఈ జడిపిహెచ్ఎస్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదివి రేపు పొద్దున కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పోతే అంటే ఉద్యోగాల కోసం లేదా ఉన్నత చదువుల కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయవలసి వచ్చినప్పుడు ప్రైవేట్ స్కూల్ వారితో నగరాల్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ వారితో పోటీ పడలేక వెనకబడిపోతున్నారు అనే ఒక ఆలోచనతోటి ఎంత వీలైతే అంత ప్రభుత్వ పాఠశాలలో కూడా మౌలిక సదుపాయాలు పెంచాలి ఆయన ఆలోచన మంచి మంచి ప్రైవేట్ స్కూళ్ళల్లో మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఏ మౌలిక సదుపాయాలు అయితే పిల్లలకి ఉంటాయో అటువంటి మౌలిక సదుపాయాల్ని గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్రభుత్వాలు చేస్తే మంచిది ఒకవేళ ప్రభుత్వాలు చేయకపోతే నా నా తరఫున నేనైనా ప్రయత్నం చేయాలి అని చెప్పి రెడ్డి గారు ఆలోచన చేసి ఇవాళ నిజామాబాద్ జిల్లాలో కోట్లాది రూపాయల మౌలిక సదుపాయాలు ఆయన ఉచితంగా చాలా స్కూల్స్ పంపించడం జరిగింది అనేక స్కూల్స్కు కంప్యూటర్స్ ఇవ్వడం కావచ్చు సైన్స్ లాబరేటరీకి సంబంధించినటువంటి పరికరాలు కావచ్చు అట్లాగే డెస్కులు కావచ్చు స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు ఇట్లా అంటే లక్షల రూపాయలు ఫీజులు చెల్లించి ఉన్నవారు ధనికులు సంపన్నులు నగరాల్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివితే ఏ సదుపాయాలు అయితే వాళ్ళు లక్షల రూపాయలు చెల్లించే వాళ్ళకి అందుతాయో ప్రైవేట్ స్కూళ్ళల్లో ఆ సదుపాయాలు ఉచితంగా చదువుతున్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పేద గ్రామీణ విద్యార్థులకు అందాలి అని చెప్పి ఒక గొప్ప సంకల్ప సంకల్పంతో ఇవాళ గారు గారి మహోన్నత కార్యక్రమాన్ని తీసుకున్నారు అయితే ఆయన చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాడు కానీ ఎప్పుడు కూడా ఆయన చెప్పుకోలే బయటకి ఎన్నడూ కూడా ప్రచారం చేసుకోలే నేను ఈ సందర్భంగా నేను ఈ కార్యక్రమానికి రావడం కారణం ఏంటంటే రెడ్డి గారు చేస్తున్నటువంటి గొప్ప పని తెలియాలి సమాజానికి కూడా తెలియాలి తద్వారా సమాజంలో ఉన్నటువంటి ఎవరైనా సంపన్నులు డబ్బులున్న వాళ్ళు రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాల్ని వాళ్ళు కూడా అనుసరించి వాళ్ళు రెండు స్కూళ్ళకో నాలుగు స్కూళ్ళకో సాయం అందిస్తే మొత్తంగా కూడా బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమానికి వచ్చిన నేను రావడం వల్ల రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ గుప్తదానాలు ఈ కార్యక్రమం ఈ స్పిరిట్ ఆఫ్ ద ఈ ప్రోగ్రామ్ అంటే ఈ కార్యక్రమం వెనకాల ఆయన చేస్తున్న ఈ పనుల వెనకాల ఉన్న విషయం అందరికి తెలియాలి అన్న ఉద్దేశంతో నేను కార్యక్రమానికి రావడం జరిగింది ఇది ఏదో పేరు కోసమో ఏదో రాజకీయాల కోసమో చేస్తున్న పని కాదు ఆయన ఇచ్చి ఆయన అంటే నేను ఇంతకుముందే చెప్పిన ఆయన బిడ్డ నా కోడలు కాకున్న మొదల నుంచే ఆయన ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు దీనికి రాజకీయాలతో ఏం సంబంధం లేదు కాబట్టి ఈ సందర్భంగా రెడ్డి గారికి మీ అందరి చప్పట్లతో ఆయనకు మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నా ఇక్కడే కాదు ఇంకా హైదరాబాద్లో ఒకరోజు నా దగ్గరికి వచ్చినాడు అంటే నా మా సంబంధం కుదిరిన తర్వాతనే కేటీ రామారావు గారు హైదరాబాద్లో టీ వర్క్స్ అని చెప్పి ఒకటి పెట్టినాడు అంటే టీ హబ్ అని ఐటీ వాళ్ళ కోసం టీ వర్క్స్ అని చెప్పి ఈ ఇండస్ట్రీస్ సంబంధించింది అంటే మెకానికల్ ఇంజనీరింగ్ చదివి వారికి వారి యొక్క ఆలోచనల్ని కార్యరూపంలోకి దాల్చాలంటే వాళ్ళకి సరైన మిషన్స్ ఉండాలి వాళ్ళకి సరైన మిషన్స్ లేకపోతే వాళ్ళ ఆలోచనలు కార్యరూపంలోకి దాల్చు అంటే అది మెకానికల్ ఇంజనీర్స్ కోసం ఇండస్ట్రీ సైడు కేటీఆర్ గారు ప్రారంభించినటువంటి స్టార్టప్ అన్నట్టు ఆయన ఐటీ స్టూడెంట్స్ కోసం వాళ్ళ ఆలోచనల్ని కార్యరూపంలోకి దాల్చి కొత్త కొత్త యాప్స్ కనుక్కుంటా ఉన్నారు ఇవాళ పిల్లలు ఆ కొత్త కొత్త యాప్స్ కనుక్కునే దానికి వాళ్ళు టీ హబ్ను ఉపయోగించుకుంటా ఉన్నారు అంటే అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి అనేక కంప్యూటర్స్ కావచ్చు ఆ నెట్వర్క్ సిస్టమ్స్ కావచ్చు అన్నీ కూడా అందుబాటులో పెట్టి ఆ ఐటీ స్టూడెంట్ ఆయనకు ఆలోచన వస్తు రాగానే ఆ ఐటీ టీ హబ్లోకి వెళ్ళి ఆయన ఆలోచనని సిస్టంలో పెట్టుకునే విధంగా దాని మీద వర్క్ చేసుకునే విధంగా ఒక టీ హబ్ అని ఒకటి ఏర్పాటు చేసినాడు కేటీఆర్ గారు దాంతో చాలామంది ఐటీ పిల్లలు కొత్త కొత్త యాప్స్ని కనుక్కొని స్టార్టప్స్ని కూడా వాళ్ళ కంపెనీలు స్టార్టప్స్ కూడా చేసుకోవడం జరుగుతూ సేమ్ అదే మాదిరిగా మెకానికల్ ఇంజనీర్ ఇంజనీరింగ్ చదివిన పిల్లలు ఇండస్ట్రీ సై సైడ్ కూడా స్టార్టప్స్ పెడితే బాగుంటుంది వాళ్ళ ఆలోచనని కార్యరూపంలో దాల్చడానికి టీ హబ్ తరహాలో టీ వర్క్స్ అని చెప్పి ఒకటి పెట్టి దాంట్లో అనేక లేత్ మిషన్స్ అనేక రకమైనటువంటి టూల్ మిషన్స్ ఏర్పాటు చేస్తే అంటే బాగుంటుంది అని చెప్పి కేటీఆర్ గారు పెట్టినారు అంటే ఒకరోజు దయానంద రెడ్డి గారు నా దగ్గరికి వచ్చినారు వచ్చి అని మాట ఏంటంటే బాగా కేటీఆర్ గారు ఏదైతే పెట్టినారో టీ వర్క్స్ అని అది చాలా గొప్ప ఆలోచన అది ఎందుకంటే నేను ఎంటెక్ చేసిన తర్వాత నేను నా ఆలోచనలని కార్యరూపంలోకి దాల్చాలంటే నాకు మిషన్ దొరకకపోయేది మాకు ఎక్కడ కూడా దొరకకపోయేది ఒకటే ఒక సెంటర్ ఉండే ఆ సెంటర్కి పోతే ఆ మిషన్ దగ్గరికి మేము పోయి పనిచేయాలంటే ఆరు ఆరు గంటలు ఎనిమిది ఎనిమిది గంటలు వెయిట్ చేసేవాళ్ళం అయినా గంట సేపు దొరికేది ఆ గంటలో మా ఆలోచనని మేము పెట్టుకోలేకపోయే పోయేవాళ్ళం ఇటువంటి మిషన్స్ని టూల్ డిజైన్స్ని దానికి సంబంధించినటువంటి మిషన్స్ని పెట్టడం అనేది చాలా గొప్ప ఆలోచన ఇది చాలా మంచి ఆలోచన నేను పడ్డ ఈ కష్టం పడ్డ నేను నాకు మిషన్లు దొరకక నేను చాలా సంవత్సరాలు నా నైపుణ్యాన్ని నేను చూపించలేకపోయినా నేను కార్యరూపంలో దాల్చలేకపోయినా ఇవాళ కేటీఆర్ గారు ఇది పెడుతున్నారు కాబట్టి నా వంతుగా నేను ఒక మిషన్ని డొనేట్ చేస్తాను నేను టీవర్క్స్కి అన్నాడు సరే అని చెప్పి నేను ఆయన కేటీఆర్ గారి దగ్గర తీసుకుపోయినా తీసుకుపోయి ఇట్లా సో అండ్ సో మా బావ ఈయన బిడ్డ నా కోడలు ఇట్లా మీరు పెట్టిన టీవర్క్స్కి ఒక మిషన్ ఆయన డొనేట్ చేస్తారట ఆయన ఇంతకుముందు ఇట్లా బాధపడ్డాడు ఆయన చదువు అయిపోగానే ఆయన మిషన్స్ దొరకక ఆయన ఇబ్బంది పడ్డాడు ఆ ఇబ్బంది ఇప్పుడున్న జనరేషన్కి రావద్దు అని చెప్పి మీరు ఏదైతే వర్క్స్ అని పెట్టినారో దాంట్లో మంచి మిషన్ ఒకటి టాప్ మిషన్ ఒకటి ఆయన డొనేట్ చేస్తా అంటున్నాడు అని చెప్పిన కేటీఆర్ గారు సంతోషపడి థ్యాంక్ యూ దయానందరెడ్డి గారు మీలాంటి ఆలోచన చేసే వాళ్ళు ఉండడం చాలా గొప్ప విషయం సరే ఏ మిషన్ ఇస్తారు మీరు అన్నాడు ఆయన ఒక మిషన్ చెప్పాడు ఆ టీవర్క్స్ సీఈఓ ఎవరైతున్నారో ఆయన్ని పిలిచాడు కేటీఆర్ గారు పిలిచి రెడ్డి గారికి సో ఎండ్స్ మిషన్ ఇస్తారట మీరు ఆయనతో కాంటాక్ట్ ఉండి ఆ మిషన్ తెప్పించుకోండి అని చెప్పినాడు ఆ మిషన్ అది పేరు అది చూడగానే ఆ టీవర్క్స్ సీఈఓ నోరు తెరిచిండు ఒకసారి కన్నులు ఇట్లా పెద్దగా చేసుకోవడం నోరు తెరిచిండి నేను ఏమైందండి అని అనండి కేటీఆర్ అడిగిండి ఏమైందండి సార్ ఈ మిషన్ ఏంటో తెలుసా సార్ అని అంటే ఏంటి అని అడిగండి కేటీఆర్ సార్ ఈ మిషన్ కాస్ట్ రెండున్నర కోట్లు సార్ అని చెప్పినాడు అసలు మన రాష్ట్రంలోనే ఇటువంటి మిషన్ లేదు సార్ ఇది చాలా సొఫిస్టికేటెడ్ మిషన్ ఇది మొత్తం కంప్యూటర్ ప్రోగ్రామ్ తో నడిచే మిషన్ ఇది మన టీ వర్క్స్లో పెడితే తప్పకుండా మంచి స్టార్టప్స్ వస్తాయి మంచి మంచి బిజినెస్ పిల్లలు కొత్త మెకానికల్ ఇంజనీర్స్ కావచ్చు ఆ రంగంలో ఉన్నవాళ్ళు కావచ్చు చాలా గొప్ప పరిశ్రమలు ఇక్కడ నెలకొల్ నెలకొల్పబడతాయి ఇది చాలా గొప్పది మేము ఊహించలేదు అన్న మాట మాట్లాడినాడు అంటే రెండున్నర కోట్ల రూపాయలు విలువ చేసే ఒక అత్యాధునిక మిషన్ని బావి తరాల కోసం దానేంద్ర రెడ్డి గారు గవర్నమెంట్ టీ వర్క్స్ అనే సంస్థ అనే ఇన్స్టిట్యూట్కి డొనేట్ చేసిన చాలా ఆశ్చర్యమేసింది నాకు కూడా డబ్బులు చాలామంది దగ్గర ఉంటాయి ఆ డబ్బుల్ని వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని సమాజానికి ఉపయోగించడం పేదవారి కోసం ఉపయోగించడం అది కూడా ఫ్రూట్ఫుల్గా ఉపయోగించడం ఏదో ఆడంబరాలకు పోయి ఏదో పేరు పేరు ఏదో గొప్పగా చెప్పుకొని ఏదో కాకుండా ఆయన ఏ సహాయం చేసినా ఏ దానం చేసినా చాలా చక్కగా సిస్టమేటిక్గా ఇప్పుడు ఇవాళ ఇవాళ స్పోర్ట్స్ మెటీరియల్ ఇస్తున్నారు అంటే రాజ్ కుమార్ అన్న గో గణేష్ అన్న గొప్ప చెప్పినాడు వీళ్ళ మీద నమ్మకం ఆయనకి వీళ్ళు కూడా అట్లనే హండ్రెడ్ పర్సెంట్ చాలా సక్రమంగా నిజాయితీగా ఆయన చేసే సాయాన్ని మీ దాంట్లో చేరుస్తూ ఉన్నారు వీళ్ళ రాజ్ కుమార్ గారు గణేష్ గారు వీళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు చాలా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఈ రాజకీయాల్లోకి వచ్చి మేము చెడిపోతున్నామా అన్న భావన ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది సమాజానికి ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఇట్లా మంచి చేయాలి అన్న ఒక ఆలోచన రెడ్డి గారు లాంటి పారిశ్రామికవేత్తలకు ఉండడం ఇది సమాజానికి మంచిది సమాజానికి అవసరం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా తప్పకుండా ఇవాళ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ అర్థవంతమైనటువంటి సహాయం ఇది కూడా ఏదో నాలో పోయి దావా చేసుకుని రోని ఊరోలకు పోయి ఒక నాలుగు మేకపోతలకు పైసలు ఇచ్చడు లేదు ఇంకేమో చేసుకోండి అటువంటివి కాకుండా ఇవాళ చిట్టాపూర్లో కూడా గణేష్ గారు చెప్తా ఉన్నారు చాలా గొప్పగా అక్కడ ప్రైమరీ స్కూల్ నేను అడాప్ట్ చేసుకున్నాడు దత్తత తీసుకొని ఉన్నాడు పిల్లలు పోవడానికి ఆటోని కూడా మాట్లాడిచ్చినట్టు నెలకు పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు ఆటో వాళ్ళకి చెల్లిస్తున్నాడు అంట చిన్న పిల్లలు పోవడానికి స్కూల్కి పోవడానికి ఒక ఆటో ఏర్పాటు చేసి అంటే ఇట్లా ఒక అర్థవంత అర్థవంతమైనటువంటి సహాయం ఆ డబ్బుని పర్ఫెక్ట్గా పేద ప్రజల కోసం పేద పిల్లల కోసం వారి జ్ఞానం కోసం వారి ఆరోగ్యం కోసం ఆయన ఉపయోగిస్తూ ఉన్నాడు ఇది చాలా గొప్ప విషయం ఇది ప్రచారంలోకి రావాలి ఇటువంటి దాతృత్వము ఇటువంటి అర్థవంతమైనటువంటి సహాయం చేసే గుణం సమాజంలో ఇంకా పెరగాలి రెడ్డి గారు చేస్తున్న దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ జిల్లాలో డబ్బులు ఉన్నటువంటి ఇంకా కొంతమంది కూడా ముందుకు రావాలి ఎక్కడికక్కడ మొదలు వాళ్ళ సొంత ఊర్లో ఈ కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ముందుకు రావాలా అని చెప్పి నేను కోరుతూ ఉన్నాను దానికోసమే ఇవాళ నేను ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవటానికి దయానందరెడ్డి రెడ్డి గారు ఎట్లా చేస్తూ ఉన్నాను ఇంకా కొంతమంది కూడా ముందుకు రావాలి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను ఇవాళ చాలా గొప్ప విషయం ఈ స్పోర్ట్స్ మెటీరియల్ అంటే ఆయన చదువుకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు చాలా స్కూల్స్కి ఇస్తూ ఉన్నాడు ఇవాళ స్పోర్ట్స్ మెటీరియల్ ఇవ్వడం అంటే పిల్లలు మెంటల్లీ ఫిట్నెస్గా మెంటల్లీ బాగుంటారు ఫిజికల్ ఫిట్నెస్ కూడా బాగుంటుంది మెంటల్ స్టెబిలిటీ ఫిజికల్ ఫిట్నెస్ ఈ రెండో పిల్లలకు ఉంటే చదువు కూడా బాగా చదువుకోగలుగుతారు ఒక పార్టీ రెండో పార్టీ వల్ల రాజ్ కుమార్ అన్న చెప్తా ఉన్నాడు ప్రతి సంవత్సరం వంద మంది దానిక నేషనల్స్ ఆడుతూ ఉన్నారని చెప్పి నాకు ఇది ఆశ్చర్యంగా ఉన్నది నేను మేము వాలీబాల్ ఆడే రోజుల్లో సంవత్సరానికి ఒక్కళ్ళు కూడా నేషనల్స్ ఆడకపోయేది ఒక్కళ్ళు ఆడుతూనే ఊర్లో ఊరేగింపు చేసేది వాళ్ళని మేము ఇవాళ వందల మంది నేషనల్స్ ఆడే స్థాయికి ఇవాళ మన పిల్లలు ఎదుగుతూ ఉన్నారు డెఫినెట్గా దయానందరెడ్డి గారు చేసిన ఈ సాయానికి తోడు మీ పీఈటీల వరకేది దీనికి కారణం అని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను బలంగా ఎక్కడికక్కడ గొప్పగా పనిచేసి అంటే చాలా చేసినాడు ముక్కాల్లో ఇండోర్ స్టేడియం కూడా కట్టించినాడు రెడ్డి గారు మేజర్ పార్ట్ ఆయన సహాయం చేసి ఒక ఇండోర్ స్టేడియం కూడా కట్టించినాడు ఇట్లా అన్ని రకాలుగా సమాజానికి ఆయన సేవ చేస్తూ ఉన్నాడు ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలో వారు జడ్పీహెచ్ఎస్ కిసాన్ నగర్కు అట్లానే జడ్పీహెచ్ఎస్ మోతే జడ్పీహెచ్ఎస్ చేంగల్ జడ్పీహెచ్ఎస్ చౌట్పెల్లి జడ్పీహెచ్ఎస్ బషీరాబాద్ జడ్పీహెచ్ఎస్ మోర్తాడ్ గర్ల్స్ అట్లే కేజీబీవి కమ్మర్పెల్లి జడ్పీహెచ్ఎస్ కుక్నూర్ జడ్పీహెచ్ఎస్ చిట్టాపూర్ అట్లే జడ్పీహెచ్ఎస్ జడ్పిహెచ్ఎస్ జడ్పీహెచ్ఎస్ బడాబీంగల్ జడ్పీహెచ్ఎస్ పల్లికొండ ఇవాళ పన్నెండు స్కూల్స్కి పాల్గొండ నియోజకవర్గంలో వారు సహాయం చేస్తూ ఉన్నారు అట్లే మిగతా నిజామాబాద్ జిల్లాలో ఈ కాక ఇరవై ఇరవై నాలుగు కామారెడ్డి జిల్లాలో ఉన్న స్కూల్స్ కూడా ఉన్నాయి అవి ఇవాళ జడ్పీహెచ్ఎస్ ధర్మారం జడ్పీహెచ్ఎస్ ఆలూర్ జడ్పీహెచ్ఎస్ తిరుమలపల్లి జడ్పీహెచ్ఎస్ సుదపల్లి జడ్పీహెచ్ఎస్ వడ్డేపల్లి జడ్పీహెచ్ఎస్ అరుగుల్ జడ్పీ ఎంజేపీ ఇందూర్ బాయ్స్ జడ్పీహెచ్ఎస్ మదన్పల్లి केजीबीवी जक्रापाल मोडल स्कूल जक्रापाल अटने केजीबीवी आर्मूर् जडपलूर जडप ईलापूर्जी हेचस्बोली जडप आंध्र नगर लिंगमपेट लिंगमपे कामारे जिले जडप गांधारी कामारे जिले जडप गरगुल कामारे जडप एमजेपी पेरकिट गर्लस्एस दिच्पिल సిహెచ్ఎస్ ఏఆర్పి క్యాంప్ జడ్పిహెచ్ఎస్ బ్రాహ్మణపల్లి జడ్పిహెచ్ఎస్ తలమల్ల జడ్పిహెచ్ఎస్ సుద్దులం జడ్పిహెచ్ఎస్ దుబ్బాక జడ్పిహెచ్ఎస్ ధర్మోరా నిజామాబాద్ రూరల్ ఇట్లా మొత్తం ముప్పై ఆరు స్కూళ్ళు అట్లనే ఈ నాలుగు స్కూల్స్కి ప్రతి సంవత్సరం వీళ్ళకు స్పోర్ట్స్ మెటీరియల్ అందపడుతూ ఉన్నది ఎందుకంటే నాలుగు స్కూల్స్ నుంచి నేషనల్కి చాలామంది మరి క్రీడాకారులు అన్ని విభాగాల్లో పోయినారని చెప్తా ఉన్నారు జడ్పీహెచ్ఎస్ పల్లికొండ జడ్పీహెచ్ఎస్ మగ్గిడి జడ్పీహెచ్ఎస్ కలిగోట్ జడ్పీహెచ్ఎస్ గంగారాం జడ్పీహెచ్ఎస్ బడాబింగల్ జడ్పీహెచ్ఎస్ పడకల్ జడ్పీహెచ్ఎస్ తుంపల్లి ఈ ఐదు స్కూల్స్లో నేషనల్ లెవెల్కి ఆడినారు పిల్లలు కాబట్టి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఎవ్రీ ఇయర్ వాళ్ళకి స్పోర్ట్స్ మెటీరియల్ పోతా ఉన్నారు ఇప్పుడు నేను చెప్పిన మిగతా స్కూల్స్ వాళ్ళు కూడా మీరు కూడా మంచిగా ఆడి మీరు కూడా నేషనల్స్ పోతే మీ స్కూల్ కూడా ఎవ్రీ ఇయర్ పంపిస్తారు రెడ్డి గారు మరి ఆ స్పిరిట్ తీసుకుని అందరు కూడా ఇంటప్పుడు రాజ్ కుమార్ అని చెప్పిండు ఇవాళ స్పోర్ట్స్ మెటీరియల్ ఇస్తున్నది దాదాపు ఇరవై లక్షల రూపాయలు విలువగల స్పోర్ట్స్ మెటీరియల్ ఇవాళ నలభై స్కూల్స్ పంచుతూ ఉన్నారు ప్రతి పదిహేను ఎంత ఒక్కొక్క నలభై నలభై నుంచి యాభై వేల రూపాయలు విలువగల స్పోర్ట్స్ మెటీరియల్ ప్రతి స్కూల్కి ఇస్తూ ఉన్నారు ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే స్పోర్ట్స్ మెటీరియల్ ఇవాళ పంచుతూ ఉన్నారు ఇప్పటికే ఆయన కంప్యూటర్ల పేరు మీద అటు అన్ని స్కూల్స్కి కంప్యూటర్లు కావచ్చు సైన్స్ ల్యాబ్ సైన్స్ ల్యాబ్ ల్యాబ్స్ కావచ్చు డెస్కులు కావచ్చు ఇట్లా చాలా రకాలుగా మౌలిక సదుపాయాల కోసం కోట్ల రూపాయలు దయానంద రెడ్డి గారు ఇవాళ పేద పిల్లల కోసం సహాయం చేస్తున్నారు కాబట్టి దీన్ని అందరూ కూడా మంచిగా ఉపయోగించుకొని మేము ఈ చదువులో మేము ఈ స్పోర్ట్స్లో ముందుకు రావాలని పైకి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ భగవంతుని కూడా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మనందరి పక్షాన దయనేందర్ రెడ్డి గారికి మీ చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేసుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న జై తెలంగాణ